చాలా ఆందోళనకరమైనది.
సార్, hydra తీరుపై సర్వత్రా చర్చ.
నువ్వు hydra అనేది మళ్ళీ ఈ మధ్య కొంచెం వాళ్ళు బిగించారు, తొలగిస్తున్నారు. దీని మీద మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. మీరు ఎలా చేస్తారంటే ఆయన hydra అథారిటీ రంగనాథ్ ఆయన ఒక మాట చెప్పాడు, నీళ్లు దానికి సంబంధించి FLT FTL దాటి కట్టినప్పుడు మేము కూల్చేయచ్చు, దానికి నోటీస్ ఇవ్వాల్సిన అవసరం లేదు, ఒక్కొక్కరికి విడిగా నోటీస్ ఇవ్వాలి, మీరు ఇంట్లో ఉన్నప్పుడే చేయాలి, పొద్దున్నే లేపాలి అంటే ఇవన్నీ సాధ్యం కావవి, మాకు చట్టమే మాకు అధికారం ఇస్తుంది అని ఆయన చెప్పాడు. ఒక దశలో కోర్టు కొన్ని బ్రేక్స్ వేసినప్పటికీ కూడా వాళ్ళు మళ్ళీ ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ పెట్టి వాటిని ఇంకా పెంచుతున్నారు. మనం గతంలో చర్చించాం కదా, నాగార్జున ఎన్ కన్వెన్షన్ దగ్గర కూల్చివేయటం ఇవన్నీ, అప్పుడు రేవంత్ రెడ్డికి ఆయనకు చాలా ఇది వస్తుందన్నారు. కానీ మొన్న రేవంత్ రెడ్డి నాగార్జున 2 ఎకరాలు ఇచ్చి హీరోలాగా నిలబడ్డాడు, ఎక్కడన్నా నిబంధనలు ఉల్లంఘన జరిగితే ఇలా ఉండాలని కూడా, అంటే ఆ రేవంత్ అన్న ఆ మాటలతో మళ్ళీ దీనికి కొంచెం ఫోకస్ పెరిగింది. ఆ తర్వాత ఇవి జరుగుతున్నాయి. కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే ఇందాక చర్చించినట్టే ఏది వచ్చినా ఇప్పుడు మన దేశంలో మత ఇది ఒకటి వస్తుంది కదా, మతం అనండి రాజకీయం అనండి. నిన్న రామచంద్రరావు బీజేపీ కొత్త అధ్యక్షుడు, బండి సంజయ్ పాత అధ్యక్షుడు మరియు కేంద్ర మంత్రి, వీళ్ళిద్దరూ సీరియస్ ఛాలెంజ్ చేస్తారు, మీరు ఒవైసీ కాలేజీలు ఎందుకు కూల్చరు, ఒవైసీ కాలేజీలు ఒవైసీకి మటుకు మీరు మినహాయింపిస్తారా, ఒవైసీతో మీరు కుమ్మక్కయ్యారా అని చాలా సీరియస్ ఛాలెంజెస్ వాళ్ళు విసిరారు. ఒవైసీ ఆ కాలేజీలు ఉన్నాయి వాళ్ళవి, నీ ఆ పక్కన చెరువు కూడా ఉంటుంది, ఈ పిల్లలు ఉన్నారు, వాళ్ళ
ఫాతిమా కాలేజీలో.
విద్యార్థుల చదువులకు భంగం కలుగుతుందనే దాంతో మేము కొంత ఆలోచిస్తున్నామంటే అది నిజమే. కానీ ఆ పేరుతో మీరు గతంలో చెప్పారు, ఎంతకాలం ఇలా చేస్తారు, కాబట్టి మీరు ఒవైసీ మీద చర్య తీసుకోండి అని ఛాలెంజ్ వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు అంతకుముందు కూడా రఘునందన్ కొంచెం మిగతా వాళ్ళకంటే ఎంపీగా ఉన్నారు, ఇప్పుడైనా కొంచెం డిఫరెంట్ స్టాండ్ తీసుకున్న సంగతి కూడా మనకు తెలుసు, చేయాలి ఇట్లాంటివి చేయకపోతే ఎట్లా అని. సో దీని మీద రెండే అంశాలు. ఒకటి, ఏం చేసినా చట్టబద్ధంగా మానవీయంగా చేయాలి. కోర్టుల్లో కూడా చాలా కేసులు ఉంటున్నాయి కాబట్టి వాళ్ళు కూడా ఒక ఖచ్చితమైన మార్గనిర్దేశాలు జారీ చేస్తే ఈ సమస్య అవుతుంది. ఇంకా అది అయిన తర్వాత మల్లారెడ్డి చేస్తారా, మజ్లిస్ ఎంపీ చేస్తారా అన్నది అది చట్ట ప్రకారం జరగాల్సిందే. ఇంకా దాంట్లో వేరే వాళ్ళది ఎందుకు చేయలేదు, వీళ్ళది ఎందుకు చేయలేదు, అసలు ఎవరివైనా ఎందుకు చేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ విషయంలో కొంచెం సీరియస్గా ఉంది. ఈరోజు వాళ్ళు ఒక పెద్ద ఫోటో వేశారు, ఆ hydra వచ్చి కూలుస్తుంటే ట్రాక్టర్ దగ్గర ఒక అమ్మాయి పడుకొని ఉన్నది తీసి మీరు వీళ్ళ మీద పేదల మీదే నడిపిస్తారా ఇవన్నీ చెప్పి వాళ్ళు కొన్ని ప్రశ్నలు వేస్తున్నారు. So it's going to be Hydra అనేది మళ్ళీ ఒక కొత్త షాక్ లాగా తయారైనట్టు కనిపిస్తుంది.